అన్ని మేలులకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమ చాలా గొప్పదయ్యా. తండ్రి, మీరు చేస్తున్న అనేకమైన మేళ్లను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మిమ్మను కీర్తించి మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాను. తండ్రి, మీరే కృప చూపెట్టి కార్యము చేయమని వేడుకుంటున్నాను. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు మీరు, కరుణా సంపన్నులు మీరు, దయా దాక్షిణ్య పూర్ణుడు ప్రభువా. మీ కొరకు బహుగా ప్రయాసపడుటకు నాకు నేర్పించండి. అయితే మా ప్రియ తండ్రి, అపోస్తులుడైన పౌలు గారు ఎన్నో శ్రమలు పడ్డాడయ్యా. దయచేసి ప్రభా, నీ పిల్లలమైనటువంటి మేము ప్రస్తుత కాలంలో పడుతున్న శ్రమలు ఎన్నతగినవి కాదయ్యా. అయినను ఈ చిన్న వాటిని కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో మీ బిడ్డలముంటున్నాం. మమ్మల్ని మీరే దృఢపరచాలి, బలపరచాలి. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 29వ తారీఖు 2025 మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 2వ వచనం. ప్రియులారా, ఒక ముఖ్య ప్రకటన. మే మాసం 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు చక్కటి బోధకుల చేత మీకు ఉపదేశించటానికి ఆత్మీయమైన దైవ సేవకులు ఉంటున్నారు. ఎవరైనా నేను దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి అనుకునే బిడ్డలు 15 రోజులు మీకు తర్బీదు ఉంటుంది. రెండవది, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పిల్లలకు VBS ఉంటుంది. ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ, పాలిటెక్నిక్ ఇవి చదివేటటువంటి బిడ్డలు యవనస్తులకు ప్రత్యేకమైన కూడికలు ఉంటాయి. తరువాత భార్య భర్తలు కూడా ఆసక్తి కలిగి దేవుని సేవ నేర్చుకోవాలి అనుకునేటటువంటి వారికి అవకాశాలు ఉంటాయి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దయచేసి ఇవన్నీ కూడా ఉచితముగానే మీకు మంచి భోజనము, మంచి వసతి ఉంటుంది. చక్కటి ఉపాధ్యాయులు కూడా ఉంటారు. ఆత్మీయంగా మీరు బలపరచబడటానికి ఇదో చక్కటి అవకాశం. దయచేసి రండి, దేవునిలో బలపడండి, ప్రభులో మీరు స్థిరపడి మహోన్నతుడైన దేవునికి మహిమకరంగా జీవించుటకు కృప దయచేయునుగాక. ఆమెన్. మీరు సంప్రదించవలసిన నెంబరు 9440466108. ఈ నెంబర్ని మీరు సంప్రదించాలి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 2వ వచనం. నేను ఆ గొప్ప పని నిమిత్తమై, మందిర నిర్మాణపు పని నిమిత్తమై బహుగా ప్రయాసపడి తిని అని చెప్పాడు. ప్రియులరా, నా దేవుని మందిరమునకు కావలసిన బంగారపు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రలను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలు విధముల రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చలువరాయి విశేషముగా సంపాదించి తిని. దేవుని పిల్లలుగా మీకు నా మనవి. దావీదు గారు దేవుని మందిరం నిర్మాణము నిమిత్తమై ఆయన చెప్పిన మాట, నేను బహుగా ప్రయాసపడి తిని. ఈ రోజున చాలామంది మనం మందిరానికి వెళుతూ ఉంటాం, వస్తూ ఉంటాం. మందిరం కొరకు ప్రయాసపడు బిడ్డలే తక్కువైపోయారు. దయచేసి గమనించవలసిన విషయం, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మందిర నిర్మాణము లేక మందిరము అభివృద్ధి కొరకో, మందిరపు అవసరముల కొరకో ప్రయాసపడు బిడ్డలుగా మీరు ఉండాలి. మీ మందిరాన్ని నడిపిస్తున్నటువంటి దైవ సేవకుడు అప్పుడప్పుడు నిలబడి మందిరపు అవసరాలను గురించి మాట్లాడుతూ ఉంటాడు.
ఒకవేళ మీలో ఆ సామర్థ్యత ఉంటే, దేవుని కొరకు నేను ప్రయాసపడాలి అనుకుంటే, దావీదంటాడు కదా, బంగారపు పనికి బంగారము, వెండి పనికి వెండి, కర్ర పనికి కర్రలు, ఈ రీతిగా ఇత్తడి పనికి ఇత్తడి నేను సంపాదించి తిని అని. మీరు వెళుతున్న మందిరంలో ఎన్నో అవసరాలు ఉంటాయి. వాటి విషయంలో దైవ సేవకుడు ప్రకటన చేసినప్పుడు మీకు సామర్థ్యత ఉంటే ఆ పని కొరకు మీరు కూడా ప్రయాసపడండి. దయచేసి నాదొక మనవి, మీరు వెళుతున్న మందిరాన్ని కాక మరొక మందిరానికి లక్షలు లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఒకవేళ మీరు ఆ రీతిగా ఇవ్వడము మంచిదా కాదా అనేది మీ మనస్సాక్షికి తెలియాలి. మీరున్న మందిరంలో అవసరాలు బోలెడని ఉంటే దాన్ని వదిలిపెట్టి ఎక్కడో ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు మీరు పంపడం మంచిది కాదనుకుంటాను. ఈ మధ్యన యూట్యూబ్లో ఎంతోమంది ఆహా ఓహో అనేటట్లుగా కనిపిస్తూ ఉన్నారు. దయచేసి ఆ రీతిగా కాదు, నీ కళ్ళ ముందు మీ దైవ సేవకుడు పడుతున్న ప్రయాస, చేస్తున్న పనిని జాగ్రత్తగా గమనించి అక్కడ ఆ మందిరము అభివృద్ధి నిమిత్తమై ప్రయాసపడడం చాలా మంచిది. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. తర్వాత దావీదు గారు 3వ వచనంలో ఈ రీతిగా చెప్పాడు, మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత అని అన్నాడు. దేవుని మందిరము మీద మక్కువ చాలా అవసరం. ప్రియులారా, ఈ రోజున చాలా మందికి చాలా వాటి మీద మక్కువ అంటే ఇష్టం ఉంటుంది. ఈ రోజున వాక్యం వింటున్న బిడ్డలైన మీకు మీ మందిరము మీద మక్కువ ఇష్టం ఉండాలి. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 3వ వచనంలో, మరియు నా దేవుని మందిరము మీద నాకు మక్కువ కలిగి ఉన్న మక్కువ చేత నేను ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించిన వస్తువులు కాక నా స్వంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరము నిమిత్తము నేనిచ్చెదను అని అన్నాడు.
మందిరము మీద మక్కువ ఇష్టముంటే ఆ మందిరము అభివృద్ధి నిమిత్తమై దావీదు గారు అంటారు, నేను సంపాదించినది అంతేకాదు, నా సొంత బంగారము వెండిని నా దేవుని మందిరము నిమిత్తము నేనిచ్చెదను. నా సొంత బంగారం. చాలా పర్యాయాలు మనము మన సొంతానికని బంగారము వెండి ఏవేవో సంపాదించి పెట్టుకుంటాం. అయితే మందిరము అభివృద్ధి నిమిత్తమై, మందిరము పని నిమిత్తమై నా సొంత వాటిని కూడా నేను ఇచ్చేటటువంటి మక్కువ నాకుండాలి. మందిరము మీద మక్కువ, మందిరంలో జరుగుతున్న పరిచర్య మీద మక్కువ, సువార్త వ్యాపకం నిమిత్తమై మక్కువ, ఆ ఇష్టాన్ని కలిగి జీవించాలి. దేవుని పరిచర్య నిమిత్తం మక్కువ కలిగి జీవిస్తే నీకు ఇది నాకు సొంతము అని అనుకో. నీ సొంతమంతా దేని కొరకు నువ్వు మక్కువ చేసుకున్నావో దానికి నువ్వు సమర్పించుకుంటావు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయం 12వ వచనములో షేబా దేశపు రాణి రాజునకు తీసుకుని వచ్చిన వాటికి అతడిచ్చిన ప్రతి బహుమానములు కాక ఆమె మక్కువ పడి అడిగినదంతయు రాజైన సొలొమోను ఆమెకిచ్చెను అని వాక్యము సెలవిస్తాది. ప్రియులరా, దేవుని బిడ్డలు ఆలోచించవలసిన విషయం ఇర్మియా గ్రంథము 44:14లో, కావున తాము మరలి వచ్చి యూదా దేశంలో కాపురం ఉండవలెనన్న మక్కువ చేత ఐగుప్తులో ఆగుటకై అక్కడికి వెళ్ళి యూదా వారిలో శేషము ఎవరును తప్పించుకొనరు, శేషమేమీ ఉండదు, పారిపోవువారుగాక మరి ఎవరును తిరిగి రారు అని చెప్పారు. అంటే ఈ వాక్యంలో వారు యూదా దేశంలో కాపురం ఉండాలి అనేటటువంటి మక్కువ. మనకు కూడా పరలోకంలో కాపురం ఉండాలి, యేసయ్యతో కలిసి జీవించాలి, మధ్య ఆకాశంలో యేసయ్యతో కలిసి ఉండాలనే మక్కువతో మనము మందిరము మీద మక్కువ చూపెట్టి నా సొంతమైన వాటిని నేను దేవునికి ఇచ్చానని దావీదు చెప్పినట్లుగా మనకు సొంతమైన ప్రతి ఒక్కటి కూడా ఆ కృపగల దేవునికి అర్పించుదుముగాక. ఆమెన్, ఆమెన్.